నేను నిలువెత్తు మోసపోయాను అంటూ మరో పోస్ట్ని షేర్ చేసుకుంటూ వచ్చేసిన కావ్యశ్రీ. అయితే nikhil అమ్మాయిలతో క్లోజ్గా ఉంటున్న విషయం తెలిసిందే. అయితే రీసెంట్గా కూడా కొన్ని ఫొటోస్ని షేర్ చేస్తూ వచ్చేసారు nikhil. అమ్మాయిలతో కలిసి డ్యాన్స్ చేయడం, అలాగే ఫొటోస్ దిగడం, చనువుగా ఉండడం, ఇవన్నీ చేయడమే కాకుండా సోషల్ మీడియాలో కూడా అప్లోడ్ చేయడం ఇక kavya గారికి అయితే నచ్చడం లేదట. ఇక ఇంతకుముందు కూడా తనతోనే కాకుండా చాలా మందితో అమ్మాయిలతో క్లోజ్గా ఉండడం ద్వారా kavyaki ఏమాత్రం నచ్చేది కాదంట. ఇక నాతో ఎలాగైతే ఉంటాడో బయట వారితో అలాగే క్లోజ్గా చనువుగా ఉండడం నాకు నచ్చలేదు అంటూ కావ్యశ్రీ అయితే ఎమోషనల్ అవుతూ వచ్చేసారు. వీరి బ్రేకప్కి కారణం ఒక విధంగా ఇదే అయి ఉంటుందని కామెంట్స్ కూడా వినిపిస్తూ వచ్చేస్తున్నాయి. అయితే కావ్యశ్రీ మాట్లాడిన మాటకి వీరి ఫ్యాన్స్ అయితే nikhil sir ఇక ఏదో యాక్టర్ కాబట్టి తను యాక్టింగ్ చేయాల్సి వస్తుంది కాబట్టి అందరితో క్లోజ్గా ఉంటారు, మీరు అవన్నీ పట్టించుకోకండి, nikhil సార్కి మీరంటేనే ఎప్పుడు ఇష్టం, nikhil సార్కి మీకంటూ ఒక ప్రత్యేకమైన స్థానం nikhil మనసులో ఉంది, తనని అర్థం చేసుకోండి, మీరిద్దరు మాకు ఎంతో ఇష్టమైన జంట, మీరిద్దరు కలిస్తే చాలా బాగుంటుంది, చూడచక్కగా ఉంటుంది, చూడ్డానికి చక్కని జోడి మీరిద్దరు. ఇక nikhil ఎవరితో కలిసినా సరే ఎవరు nikhilకి సెట్ కారు మీరు తప్ప. nikhil అమ్మాయిలతో క్లోజ్గా ఉంటారే కానీ తనకు మీరంటేనే ఇష్టం అనే విధంగా కామెంట్స్ అయితే వస్తూ ఉన్నాయి. ఎంతప్పటికీ ఏ అమ్మాయి అయినా సరే తనకు కాబోయే హస్బెండ్ కానీ లేదా లవర్ కానీ తనతో తప్ప వేరే వాళ్ళతో ఉంటే తట్టుకోలేరు. ఇక kavya కూడా అదే సిచ్యువేషన్లో ఉందని చెప్పుకోవాలి. nikhil కొంచెం వేరే అమ్మాయితో ఎవరితో క్లోజ్గా ఉన్న kavya గారు అయితే తట్టుకోలేరు. ప్రస్తుతానికి kavya గారి గురించి ఈ వార్త అయితే సోషల్ మీడియాలో హల్చల్ చేస్తూ వచ్చేస్తూ ఉంది. ఇక kavya గారు వేరే అమ్మాయితో nikhil కొంచెం చనువుగా ఉన్న తట్టుకోలేట్లేనంటే ఇంకా kavya గారి మనసులో nikhil ఉన్నారని అర్థమవుతూ వచ్చేస్తుంది.